పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల కమిషన్ అధికారులని కేంద్ర ఎన్నికల కమిషన్ అధికారులని రాష్ట్రంలో జరుగుతున్న దొంగ ఓట్లు రాష్ట్ర ప్రభుత్వం అన్యాయంగా ఇతరత్ర దొంగ డోర్ నెంబర్తో జీరో డోర్ నెంబర్ చేస్తున్న అన్నిట్లపై ఫిర్యాదు చేయడానికి మా నాయకుడు ఉంది కేంద్ర ఎన్నికల కమిటీ కలవడానికి వెళ్ళినప్పుడు వారు సమగ్రంగా మా నాయకుడు ఏదైతే వారికి చెప్పారో వారన్నీ కూడా నిజమని నమ్మి అవన్నీ ఏకీభవించడం జరిగింది కానీ ఈ విషయాల్ని తట్టుకోలేని ఒక వైసీపీకి నాయకుడు వైసీపీకి పార్టీకి చిన్న రాజ్యసభ సభ్యుడు విజయసాయి రెడ్డి గారు నేను ఏం మాట్లాడాడో మీరందరూ చేశారు ఒక గుర్తింపు లేని పార్టీని ఎందుకు పిలిచారో ఒక గుర్తింపు ఉన్న పార్టీని పిలవాలి కదా అని చెప్పి ఆయన ప్రశ్నించ జరిగింది ఈ ప్రజాస్వామ్యంలో గత పది సంవత్సరాల్లో ఒక పార్టీని నడిపించి ప్రజలకు అండగా ఉండి ప్రజలకి రైతాంగానికి అన్ని విధాలుగా కృషి చేస్తున్న మా నాయకుడిని ఎన్నికల కమిషన్ గుర్తించడం జరిగింది అందుకే మాకు గాజు గ్లాస్ గుర్తించడం జరిగింది లెక్కలు రాసుకుని గుమస్తాగాడికి ఒక అకౌంటెంట్ జగన్మోహన్ రెడ్డి ఇంట్లో గుమస్తాలు రాసి ఇసుక దొంగతనం మట్టి దొంగతనం గుమస్తాలు రాసి దొంగతనం చేసే దొంగనా కొడుకులు ఏదైతే విలువలు ఎందుకు తెలుస్తాయి పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు పిలిస్తే ఎందుకు తెలుస్తుంది విజయసాయి రెడ్డి అనేవాడు గుమస్తా జగన్మోహన్ రెడ్డి ఎవరిని తిట్టమన్నా ఎవరిని ఏం మాట్లాడమన్నా తిట్టమని అతని జీవితం అతను దొంగ లెక్కలు రాసుకుని ఇవాళ జైలుకెళ్ళి వచ్చిన వ్యక్తి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు పిలిచారని చెప్పి ఎలక్షన్ కమిషన్ ప్రశ్నిస్తూ ఉన్నాడంటే వ్యవస్థల పట్ల వాళ్ళకు ఉన్న గౌరవాన్ని ఒకసారి మనం అర్థం చేసుకోవాలి అలాగే ఈరోజు సాక్షితో దొంగ ఓటు గురించి మాట్లాడారు మీకు కళ్ళు కనిపించలేదు మా నాయకుడు ఇక్కడే ఉంటా ఉన్నారు ఆయన ఇక్కడే నివాసం ఉంటున్నారు ఇక్కడే నివాసం కూడా కట్టుకుంటూ ఉన్నారు లాగా మా దగ్గర దొంగ డబ్బులు లేవు వాటి దగ్గర వీరి దగ్గర దోసేసి తాడే పిల్లలు కట్టుకునే డబ్బులు మా దగ్గర లేవు కాబట్టి మా ఆఫీసులోనే మేము ఉంటున్నారు మా నాయకుడు ఓటు కూడా ఇక్కడే ఉంది మీరు అవన్నీ మాడకుండా ఒక దొంగ పత్రిక పట్టుకుని ఒక గ్రూ మీడియాని పట్టుకుని సాక్షి ఒక పనికిమాల ఛానల్ పట్టుకుని ఒక పనికిమాలిన వార్తాపత్రికను పట్టుకుని మీకు వ్యక్తులు రాస్తూ ఉంటే ఇవన్నీ కూడా ఈ కథనాలన్నీ కూడా మీరు రకరకాల ప్రదర్శిస్తూ ఉంటే మా నాయకుడు వీడియో మిత్రులు చెప్తా ఉన్నారు మీ అందరికీ తెలుసు మిత్రులందరికీ మా నాయకుడు ఎక్కడ నివాసం ఉంటున్నారు ఆ నివాసం ఉండే ఓటు హక్కు కూడా ఇక్కడే ఉంది కానీ ఈ మేర పొలవిందులో జగన్మోహన్ రెడ్డి ఇంట్లో రెండేసి ఓట్లు ఉన్నాయి హైదరాబాద్లో ఓట్లు ఉన్నాయి ఎక్కడ ఓట్లు ఉన్నాయి ఆ నాట్ ఆ ఓట్ల గురించి మాట్లాడే ఆ ఓట్ల గురించి మాట్లాడకుండా ఏదైతే వాళ్ళు పేపర్లో దుష్ప్రచారం చేస్తూ ఉన్నారో మీరందరూ కూడా మీడియా మిత్రులందరూ కూడా ఈ సమాజం దృష్టికి తీసుకురావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతూ ఉన్నాం ఇంకొకటి పవన్ కళ్యాణ్ గారు ఓటు ఇక్కడే పెట్టుకున్నారు ఇక్కడే జాయిన్ చేసుకోవడం జరిగింది ఆయన ఇక్కడే నివాసం ఉంటున్నారు రాబోయే రోజుల్లో కూడా ఇక్కడే నివాసం ఉంటారు భవిష్యత్తులో కూడా మేము మంచి ఆఫీస్ కట్టుకుంటూ ఉన్నాం ఇక్కడ ఆయన నివాసం కూడా ఇక్కడ త్వరలోనే ఏర్పాటు అవుతూ ఉంది పూర్తిస్థాయి నివాసం ఇప్పుడు తాత్కాలికంగా ఒక చిన్న గదిలో ఆయన ఒక్కరు ఉంటున్నారు ఆయన ఎందుకంటే ఆయనకు అవసరం లేదు ఆయన ప్యాలెస్లో ఉండొచ్చు అటువంటి వ్యక్తి ఒక సింగిల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్లో సింగిల్ బెడ్రూమ్ లాంటి అపార్ట్మెంట్ ఒక సింగిల్ బెడ్రూమ్లో అక్కడ ఉంటా ఉన్నారంటే వాళ్ళకు ముడుపు పుట్టి ఇలాంటి తప్పుడు మాటలు తప్పుడు కోతలు కోస్తూ ఉన్న వైసీపీ నాయకులు హెచ్చరిస్తూ ఉన్నాం ఈరోజు మీ పార్టీ ఖాళీ పూర్తిగా ఖాళీ చేయబోతా ఉన్నాం రాబోయే ఇరవై రోజుల తర్వాత మీ పార్టీకి కొన్ని ప్రాంతాల్లో ఏజెంట్లు ఉండరు ఓడి బీభారాలు కూడా మీరు ఈరోజు బతుమలుకుంటూ ఉన్నారు కాకినాడ ఎంపీ లేడు మీకు రాజమండ్రి ఎంపీ లేడు అనకాపల్లి ఎంపీ లేడు వైజాగ్ ఎంపీలేడు దాదాపు ఇరవై స్థానాల్లో ఎంపీ అభ్యర్థులు పారిపోయారు ఇరవై చోట్ల ఇరవై ముప్పై చోట్ల ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా పారిపోతూ ఉన్నారు అటువంటి వ్యక్తులు మీరు ఇలా మా నాయకుడి పట్ల దాదాపు గత ఎన్నికల్లో పదహారు లక్షల మాకు వచ్చినాయి అటువంటి పరిస్థితులు ఎన్నికల కమిషన్ గుర్తించి గ్లాజ్ గ్లాస్ ఇచ్చింది బాబు విజయసాయి రెడ్డి నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు మా నాయకుడి పట్ల మాట్లాడేటప్పుడు మీ పార్టీకి ప్రెసిడెంట్ లేనటువంటి పార్టీ ఎందుకంటే ఎన్నికల కమిషన్ ఆ పార్టీ గుర్తింపు రద్దు చేసింది వేరే వ్యక్తి దగ్గర నుంచి వీళ్ళ పార్టీని వేరే వ్యక్తి రిజిస్టర్ చేసుకుంటే ఆ పార్టీని వాళ్ళు అక్రమంగా కబ్జా చేసిన వ్యక్తుల అటువంటి పార్టీని తీసుకొచ్చి ఈరోజు ఎన్నికల కమిషన్ శాశ్వత అధ్యక్షుడు అంటే నువ్వు అధ్యక్షుడు కాదు తీసి ఆతలు పాడేసింది అటువంటి ముందు నీ పార్టీకి అధ్యక్షన్ పెట్టుకో అధ్యక్షుని పెట్టుకుని తర్వాత నువ్వు మాట్లాడే విజయసాయి రెడ్డి రాబోయే రోజుల్లో నేను తప్పకుండా ఎక్కడ పెట్టాలో మా నాయకుడు అక్కడ పెట్టబోతా ఉన్నాడని చెప్పి తెలియజేసుకుంటూ పత్రికా సోదరులకు ఒకటే చెప్తా ఉన్నా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా రాబోయే ఈ వైసీపీ ప్రభుత్వాన్ని ఇక్కడి నుంచి పంపించడం కోసం వాస్తవాలన్నీ కూడా మా నాయకుడు ఇంటో వాళ్ళ ఇంటి వాస్తవాలన్నీ కూడా ప్రజలు తెలియజేయాలని చెప్పి కోరుకుంటాం